కర్నూలులో అన్వారీ టెక్నాలజీ సర్వీసెస్ ప్రారంభం. ముఖ్యంతిథిగా విచ్చేసి ప్రారంభించిన టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వహీద్ హుస్సేన్. సోమవారం స్థానిక ఎస్వి కాంప్లెక్స్లో అన్వారీ టెక్నాలజీ సర్వీసును ఘనంగా టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వహీద్ హుస్సేన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా షేక్ వహీద్ హుస్సేన్ మాట్లాడుతూ, నేటి యుగంలో టెక్నాలజీ రంగం దూసుకుపోతుందని, రాష్ట్ర అభివృద్ధి చెందుతున్న తరుణంలో వాటికి తగ్గట్టుగానే యువత సైతం వ్యాపార రంగాలలో రాణించడం శుభ పరిణామం అని అన్నారు. షోరూం నిర్వాహకులు షంషీర్ అహ్మద్, జావేద్ మాట్లాడుతూ, ఈ సర్వీస్ సెంటర్ నందు క్రెడిట్ కార్డుల సర్వీస్, నగదు బదిలీ, foreign exchange service, bank services, వేరే వేరే దేశాలకు వెళ్లే ఫ్లైట్లు ఛార్జీలు తక్కువ ధరతో సౌకర్యం అందుబాటులో ఉన్నాయని, ముస్లింల కొరకు హాజియాత్ర సర్వీస్ను త్వరలో ప్రారంభించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
వచ్చిన.
Credit card
पूरा सॉफ्टवेयर, हाँ, पूरे सॉफ्टवेयर से नहीं यार, सॉफ्टवेयर में जो है अमाउंट आ जाता है, डायरेक्ट अकाउंट में लीगल है।
ये लीगल
आरबीआई
आरबीआई।
हाँ, करना लेकिन लीगली। जावेद, जावेद।
आओ इधर आओ।
नहीं, आ जाओ।
नहीं, बिजनेस वाले। ఈరోజు అల్లాహ్ కృప వల్ల ఈరోజు మన షంషీర్ అహ్మద్ తర్వాత జావీద్ అనే ఇద్దరు యువకులు అన్నదమ్ములు, వాళ్ళు ఆ, అన్వారి కుటుంబానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఉద్యోగాల కోసం లేకపోతే నిరుద్యోగం అనేది అటువంటి ఆలోచన కూడా రానియకుండా ఈరోజు వీళ్ళు సొంతంగా వ్యాపారం మొదలుపెట్టి కర్నూలు నగరంలో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు నూతనంగా ఈ అన్వారీ టెక్నాలజీస్ అని చెప్పేసి ఈరోజు కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి వినియోగదారులకి, తర్వాత పత్రికా విలేకరులకి అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే వీళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలి, ఇంకా ఎత్తుకు పైకి ఎదగాలి అని చెప్పేసి నేను అల్లాను వేడుకుంటూ, నేను ఈ మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మన కర్నూలు నగర ప్రజలే కాకుండా ఇక్కడ మీ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నేను రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏంటంటే, వీళ్ళ యొక్క సేవలు వచ్చేసి ఫారిన్ ఎక్స్చేంజ్ను ఇక్కడ మార్పిడి చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి ఇక్కడ నుంచి విదేశాలకు ఏదన్నా మీరు వ్యాపార పరంగా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఏదైనా అవసరాలకు ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సింది వస్తే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసే అవకాశం, ఆ సౌకర్యం కూడా వీళ్ళు కల్పిస్తున్నారు. అలాగే ఈ ఫ్లైట్ టికెట్స్, రైల్వే టికెట్లు కూడా వీళ్ళు సర్వీస్ ఇస్తున్నారు. చాలా మంది సొంతంగా చేసుకోలేకపోతే ఇక్కడ వీళ్ళ దగ్గరికి వచ్చేసి ఆ సేవలను కూడా అందు అందుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ మీడియా మాధ్యమం ద్వారా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో వీళ్ళు ఇందాక చెప్పారు, ఆ, దుబాయ్ ప్రాంతంలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, ఏదన్నా అక్కడ ఫ్లాట్లు అవి కొనాలనుకున్నా, లేకపోతే అక్కడ హోటల్స్ ఏమైనా లీజ్కు తీసుకోవాలంటే కూడా వీళ్ళు మధ్యంతర మధ్యంతరంగా వీళ్ళు మాట్లాడి ఆ, సరైన ధరకు వచ్చేలా వీళ్ళు ఆ, ఆ స- సేవలు కూడా కొనసాగిస్తామని చెప్పేసి రాబో రోజుల్లో ఆ సేవలు కూడా ఇస్తామంటున్నారు. అలాగే అతి కొద్ది రోజుల్లో హజ్ ఉమ్రా యాత్ర కూడా ప్రారంభించబోతున్నారు. నేను మీ అందరి ద్వారా నేను ఇక్కడికి వచ్చేసిన అందరినీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వీళ్ళు ఇంకా అంచెలంచెలు ఎదిగి అల్లా కృప వల్ల ఇంకా మంచి భవిష్యత్తును ఇచ్చి కొన్ని వందల మందికి ఉపాధి ఇచ్చే వాళ్ళు అవుతారని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చేసేటు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, వీళ్ళందరికీ కుటుంబ కుటుంబానికి మొత్తానికి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
Thank you.
వీళ్ళు ఉద్యోగాల వేటలో పడకుండా సొంతంగా తన తన కాళ్ళపై తను నిలబడుతూ ఈరోజు కొంతమందికి ఉపాధి ఇచ్చే స్థాయికి ఎదిగినందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఇదే స్ఫూర్తితోటి ప్రతి ఒక్క ఆ, యువత కూడా సొంతంగా తన కాళ్ళపై నిలబడేటట్టు వాళ్ళు ఆ, అభివృద్ధి చెందాలని చెప్పేసి కాంక్షించు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
Money transfer మనం ఎక్కడైనా అబ్రాడ్ పిల్లలు చదువుకుంటున్నారు కదా కాబట్టి అక్కడికి మనం డబ్బులు పంపించుకోవాలన్నా, పేరెంట్స్కి ఏమైనా డబ్బులు పంపించాలన్నా అబ్రాడ్కి మనం డబ్బులు పంపించుకోవచ్చు చాలా తక్కువ ఖర్చులో. ఇంకొకటి వచ్చేసి ఫారిన్ కరెన్సీ ఎక్స్చేంజ్. ఎవరికైనా ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్తున్నప్పుడు వాళ్ళకి అక్కడ కరెన్సీ అవసరం అవ- ఉంటు- ఉంటుంది. సో మీకు ఏమైనా కావాలంటే నా దగ్గర వస్తే నేను ఇక్కడ మీకు తక్కువలో తక్కువ ఛార్జ్తో మీకు కరెన్సీ అప్పగిస్తాను ఏమి. అండ్ ఇంకొకటి వచ్చేసి మన దగ్గర క్రెడిట్ కార్డ్ సర్వీస్ కూడా ఉంది. క్రెడిట్ కార్డ్ నుంచి ఎవరైనా డబ్బులు అవసరం ఉంటే దాన్ని నా దగ్గర వస్తే నేను అందులో తీసి ఇస్తాను. మనది కర్నూలులో చాలా తక్కువ రేట్లో మేము చేస్తున్నాము. ఎందుకంటే బేసిక్గా చేసి తక్కువ ఛార్జెస్తో చేసి మనం ఎక్కువ క్వాంటిటీ మీద చేద్దాం అన్నట్టు ఆ విధంగా ఆలోచన చేసి ఏమి రేట్స్ అన్ని చాలా తగ్గించున్నారు. మీరు బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు, బయట ఏం నడుస్తున్నాయి, మన మన దగ్గర ఏముంది కాస్ట్ అన్నట్టు కంపేర్ చేసుకుని రండి. బెస్ట్ ప్రైజే ఉంటుంది మన దగ్గర. ఇంకోటి వచ్చేసి మనము ఆ, హజ్ ఆర్ ఉమ్రా ఏమి అది కూడా ప్లాన్ అయితే అది త్వరలో వస్తుంది. అది కూడా సర్వీస్ కూడా ఇస్తాను నేను. ఏమి ఏ- అలాగే ఆ, మనకు ఎవరైనా దుబాయ్లో కానీ ఆ, సౌదీలో కానీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేయాలనుకుంటే ల్యాండ్ పరంగా కానీ బిల్డింగ్స్ పరంగా కానీ ఆ సర్వీస్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. నేను ఆ, ఎప్పుడైనా కానీ నా నెంబర్స్ ఉన్నాయి మీకు, స్క్రీన్ మీద వీళ్ళు ఇస్తారు మీకు. మీరు నా నెంబర్స్ ఎప్పుడైనా కాల్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేను మీకు క్లియర్ చేస్తాను. ఓకే, thank you. అస్సలం.